ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ గమనించండి. ప్రస్తుతం మనం చూస్తే యూట్యూబ్ ఆన్ చేస్తే చాలు, రాజ్ టీవీలో, బిగ్ టీవీలో, సుమన్ టీవీలో, ఆర్టీవీలో రకరకాలుగా షాలెమన్న మల్లెపూల గురించి ఇట్లా మాట్లాడారు అని రకరకాల వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అసలు షాలెమన్న మాట్లాడిన మాటలేంటి, అవి మీరు గమనించండి. షాలెమన్న గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఆ అన్న గురించి పూర్తిగా తెలుసుకోకుండా చిన్న చిన్న క్లిప్పింగ్స్ చూసి వాటిని అపార్థాలుగా చేసుకొని, అమ్మ ప్రియా చౌదరి, మణిపూర్ ఘటనలో స్పందించని నీవు ఇప్పుడు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నావు? వాడిపోయే పూల గురించే ఇంతలాన మాట్లాడుతున్నావే. మణిపూర్లో ఎంతోమంది ఆడవాళ్లను రకరకాలుగా హింసించి నగ్నంగా ఊరేగించారు. ఒరిస్సాలో జరిగిన సంఘటనకు నువ్వు స్పందించలేదే, ఈ మీడియాలు స్పందించలేదే. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు? కరుణాకర్ సుగుణ, లలిత్ కుమార్, రాధా మనోహరన్ దాస్. షాలెమన్న గురించి పూర్తిగా తెలుసుకొని మాట్లాడండి. ఎన్నో వేల మందికి, ఎన్నో లక్షల మందికి మాదిరికరంగా ఉన్న అన్నను పట్టుకొని ఏవేవో వ్యాఖ్యలు చేస్తూ అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. పూర్తిగా తెలుసుకొని మాట్లాడండి. అనవసరమైన వాటిని గురించి, వాడిపోయే పూల గురించి స్టూడియోలో కూర్చొని మాట్లాడడం కాదు. అవసరమైన విషయాలు మన భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. వాటన్నిటికెళ్ళి స్పందిస్తే కొంచెం కొంతమంది కన్నా మేలుకరంగా బ్రతుకుతారు. అనవసరమైన వాటి గురించి మాట్లాడి వ్యూవర్స్ కోసం డబ్బులకు అమ్ముడు పోయి మాట్లాడే మీ వ్యాఖ్యలు విని ఇక్కడెవరు భయపడే వాళ్ళు లేరు. షాలెమన్న గురించి మీకు పూర్తిగా తెలిస్తే మీరు అలా వ్యాఖ్యలు చేయరు. అమ్మా ప్రియా చౌదరి, షాలేమన్ననేమన్నావు? చెప్పుతో కొట్టాలా? నిన్ను కొట్టాలి, జైల్లో మిమ్మల్ని వెయ్యాలి. ఆ కరుణాకర్ సుగుణని, లలిత్ కుమార్ని వాళ్ళని వెయ్యాలి. ఎంతో మాదిరికరంగా, ఎంతోమందికి అనేకులకు దీవెనకరంగా జీవిస్తున్న షాలేమన్నను పట్టుకొని ఏది పడితే అది నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. కొంచెమన్నా న్యాయంగా మాట్లాడాలి. మహిళలను ఉద్దేశించి మాట్లాడుతున్నాను, సనాతన ధర్మం ఏంటో మాకు తెలుసు, మహిళలను జాగ్రత్తగా మాట్లాడాలని అన్నారే.
అవసరం మీకేముంది? ఏ మహిళకైనా మర్యాద ఇవ్వడం అనేటటువంటిది ఒక వ్యక్తికి ఉన్నటువంటి.
ఆ కరుణాకర్ సుగుణ మాట్లాడిన మాటలు మీకు వినిపించలేదా?
కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యనైనా అప్పగించరా?
ఎంత నీచంగా మాట్లాడారు. అప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారమ్మా? ఒక వాడిపోయే మల్లెపూల గురించి అపార్థం చేసుకొని అన్న గురించి ఇట్లా మాట్లాడుతున్నావే. కొంచెం కళ్ళు తెరుచుకొని న్యాయంగా స్పందించు. నువ్వు చదువుకున్న చదువేంటి, నువ్వు మాట్లాడే మాటలేంటి? అనవసరమైన వాటి గురించి మాట్లాడుతున్నావు. జాగ్రత్తగా మాట్లాడు. అమ్మ పళ్ళ పార్వతి, నీ పళ్ళు రాలిపోతాయి. షాలేమన్న గురించి ఏ మాటలు పడితే ఆ మాటలు మాట్లాడడం కాదు.
దీవెనకరంగా అనేక లక్షల మంది ఫాలో అవుతున్న దైవజనుల్ని పట్టుకొని ఏది పడితే అది మాట్లాడితే ఎక్కువ మంది చూస్తారని చెప్పి మాట్లాడుతా కూర్చున్నావు. జాగ్రత్తగా మాట్లాడు. క్రైస్తవ స్త్రీలారా, అందరూ స్పందించండి. మౌనంగా ఉండే సమయం కాదు ఇది. అందరూ గలం ఎత్తి మాట్లాడాల్సిన సమయం. క్రైస్తవ స్త్రీలే కాదు, ఎవరైనా సరే భారతదేశంలో ఉన్న మహిళలందరూ గమనించాల్సిన మాటలు ఇవి. క్రైస్తవులనేంటి, ముస్లిమ్స్ అనేంటి, హిందూస్ అనేంటి, ఎవరైనా మహిళలే. భారతదేశంలో ఉన్న స్త్రీలందరూ ఈ విషయమై స్పందించాలి. మనసుండి డబ్బులకు అమ్ముడు పోయిన వాళ్ళు కాకుండా న్యాయమైన వాళ్ళందరూ ఈ విషయమై స్పందిస్తారు.